ఇక రాత్రి 4 అయింది అటు ఇటు చేసి గిరి ప్రదక్షిణ పూర్తి చేయడానికి. ఇక మళ్ళీ ఒకసారి 9 వరకు రెస్ట్ తీసుకొని ఇక మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకుందాం, ఇక మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు, ఈసారి మళ్ళీ ఒకసారి మంచిగా దర్శనం చేసుకుందామని ఇక మళ్ళీ గుడికి అయితే పోయినాం. ఇక గుడి చుట్టూరుగా కొన్ని ఫోటోలు అయితే దిగినాం. ఇక ఎప్పుడు మర్చిపోవద్దు, ఇట్లాంటి మెమరీ ఎట్లయినా గుర్తుండిపోవాలని మంచి ఫోటోలు దిగినాం. ఇక మళ్ళీసారి దర్శనం పోయినాం. ఇక ఆ ఫీలింగ్ వేరే లెవెల్, అసలు మర్చిపోలేము, అట్లాంటి ఫీలింగ్ ఉంటుంది. ఇక అక్కడ ప్రసాదాలు అయితే నెంబర్ 1. అరిసెలు ఉంటాయి, బూరెలు ఉంటాయి, అప్పాలు ఉంటాయి. ఇక దారిలో పనికొత్తాయి అని ఇక బాగానే కొనుక్కొని తిన్నాం. ఇక అన్నదానం చేద్దామని లైన్ కట్టినాం, కానీ ఆ లైన్ ఎంత కొడిచేటట్టు లేదు. ఇక ఇట్లనే కూర్చుంటే మళ్ళీ తిరుపతి అందుతుంది మాకు. ఇక సరే అని ఇక ఏం తినకుంటేనే మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం. ఇక పోతుంటే పోతుంటే అదే గోల్డెన్ టెంపుల్ ఉంటుంది కదా అని మా అమ్మ అనేసరికి సరే అని మళ్ళీసారి ఆ గోల్డెన్ టెంపుల్ దిక్కు తిప్పిన, వెల్లూరు గోల్డెన్ టెంపుల్ దిక్కు తిప్పిన. ఇక ఆడికి హోటల్లో తిన్నాం. ఆ నిన్నటి పెట్టిండో మొన్నటి పెట్టిండో ఆనికే తెలవాలి అన్నం. ఇక ఈయనదేనాట ఆ హోటల్. డబ్బులు తీసుకొని కూడా మంచి ఫుడ్ పెట్టకపోతే అది మాత్రం చండాలం. ఇక దర్శనం పోదామని పోతే దర్శనం ఒక పర్సన్కి 300 అంటుండు.
ఇక అక్కడ ఏది ముట్టినా కమర్షియల్ అనిపిస్తుంది. ఇదంతా ఏదో పెద్ద బిజినెస్ లెక్కనే ఉన్నదని చెప్పేసి.
ఇక మేము అట్లా బయట నుంచే దర్శనం చేసుకొని చలో తిరుపతి అని స్టార్ట్ అయిపోయినాం. Thanks for watching. ఇదంతా 2023 సెప్టెంబర్లో జరిగింది. ఇంకా నెక్స్ట్ వెళ్ళేది తిరుపతి. ఇక మా తిరుపతి దర్శనం ఎలా జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.